నారాయణఖేడ్ నియోజకవర్గంలో నీమ్స్ బొరో రియల్ ఎస్టేట్ సంస్థ అక్రమంగా ఏర్పాటు చేస్తున్న వెంచర్లపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో వినతిపత్రం సమర్పించిన తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు M. సంజీవ్.
పేరు సంజీవ్, తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న జిల్లా కలెక్టర్ గారికి మరి ఎస్పీ గారికి నీమ్స్ బోరో అనే రియల్ ఎస్టేట్ సంస్థ నారాయణఖేడ్లో యథేచ్ఛగా అన్ని మండల పరిధిలో వందల ఎకరాలల్లా మరి అమాయక ప్రజలను బురుడిగొట్టిస్తూ మరి వారికి అనేక మరి ఇక్కడ బీదర్లో మన ఏది ఎయిర్పోర్ట్ దగ్గర ఉందని, ఇక్కడ మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ ఉందని మరి అనేకమైనటువంటి ఈ హోర్డింగు లేకపోతే పేపర్లలో టీవీలలో ప్రచారం చేసుకుంటూ అక్కడ 5-10 లక్షలు తీసుకొని మరి గుంటకు 1,00,000 2 లక్షల చొప్పున అక్కడ అమ్మడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి ఎక్కడ కూడా మరి హద్దులు లేవు. మరి ఒక పక్కనేమో సర్వే నెంబర్ ఒకటి ఉంటుంది, వాళ్ళు చూపించే రిజిస్ట్రేషన్ చేసే ప్లేస్ ఇంకోటి ఉంటుంది. మరి అమాయక ప్రజలు మరి భూమి చూడకుండా ఆ గుంట జగ చూడకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే దాదాపుగా 500 నుంచి 1000 కోట్ల వరకు దీని మీద వారు సంపాదన చేస్తున్నట్టుగా మరి అక్కడ నారాయణఖేడ్లో పుకారు ఉంది. వెంటనే దీని మీద మరి ప్రభుత్వ అనుమతులు ఉన్నాయా లేవా అనేది దీని మీద సమగ్ర విచారణ చేపట్టాలని చెప్పేసి గతంలో తహసీల్దార్ గారికి ఇచ్చినాము, వారు రెస్పాండ్ కాలేదు. తర్వాత ఆర్డీఓ గారు నారాయణఖేడ్ ఆర్డీఓ గారికి ఇచ్చిన వాళ్ళు రెస్పాండ్ కాలేదు. ఇప్పుడు ఎస్పీ గారు మరి కలెక్టర్ గారితో పాటు నేను ఎస్పీ గారికి కూడా ఇచ్చినాము. నిన్న యువ గారిని కలిసి కూడా ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, ఈరోజు అనుమతులు లేవని చెప్పేసి ఈ టౌన్షిప్లల్లో మరి చాలా బిల్డింగ్లకు మరి వాళ్ళ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు. ఒకవేళ కన్స్ట్రక్షన్ చేస్తే ఆపుతా ఉన్నారు. ఈరోజు 500 వేసి 300 వేసి ఎకరాలకు ఈరోజు గుంటలలో అమ్ముతుంటే అసలు ప్రభుత్వం కళ్ళు మూసుకొని కూర్చోవడం ఏంది? అధికారులు మరి కనీసం ఆ వంక చూడకపోవడం ఏంది? అసలు వాస్తవానికి అధికారులకు ఈ రియాల్టర్లకు లేకపోతే నిమ్స్ బోరో మరి ఈ రియల్ ఎస్టేట్ సంస్థకి ఏమన్నా ఆర్థికపరమైనటువంటి సంబంధాలు కుదిరినాయి అనేటటువంటి అనుమానం కూడా కలుగుతూ ఉన్నది. కాబట్టి మొన్న మేము ఫిర్యాదు చేస్తే అక్కడ ఉన్నటువంటి హోల్డింగ్స్ అన్ని కూడా పోలీసు వారితో తొలగించడం జరిగింది. తర్వాత ఈరోజు అమాయకమైనటువంటి ప్రజలకు మోసం చేస్తూ ఉన్నారు. ఇది చివరిదిగా మరి ఇప్పుడు మీరు అరికట్టకపోతే, ఇప్పుడు ఎంక్వైరీ చేయకపోతే, ఈ రియల్టర్ మీద ఆ నిమ్స్ బోరో మీద మీరు చర్యలు తీసుకోకపోతే రేపు వేలాది మరి సంఖ్యలో లబ్ధిదారులు అక్కడ మరి గుంటల వైజ్గా కొనుక్కొని రేపు మాకు అన్యాయం చేసిండు ఈ సంస్థ అంటే. అందులో ఇంకోటి ఏంటంటే వీరు నేరుగా డబ్బులు తీసుకోవడం లేదు. అక్కడ లోకల్ ఉన్నటువంటి కొంతమంది నిరుద్యోగ ఎస్టీ ఎస్సీ యువకుల్ని అక్కడ పెట్టి ఎవరైతే భూములు కొనుగోలు చేసుకుంటున్నారో మరి కొనుగోలు చేస్తూ ఉన్నారో వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బు ఈ నిరుద్యోగ ఎస్సీ ఎస్టీ యువకుల మరి గూగుల్ పే, ఫోన్పే ద్వారా కూడా వేస్తున్నట్టు మాకు సమాచారం ఉన్నది. వీళ్ళు నేరుగా తీసుకోవడం లేదు. ఒకవేళ ఈ అక్కడ మరి వీళ్ళకు పార్ట్ టైం జాబర్గా పని చేయించుకుంటా వాళ్ళ అకౌంట్లో మరి కొనుక్కున్న వాళ్ళ డబ్బులు వేయించుకుంటూ వీళ్ళ ద్వారా వాళ్ళ సంస్థ తీసుకుంటా ఉన్నది. రేపటి కాడ ఈ డబ్బు మరి మాకు డబ్బు కట్టినాము, మాకు భూమి లేదని చెప్పేసి ఈ బాధితులు ఎప్పటి రేపటి భవిష్యత్తులో వీళ్ళు ఎవరికైనా అధికారుల కంప్లైంట్ ఇస్తే మాకు ఇయ్యలేదు, మరి ఎవరైతే అక్కడ వాళ్ళు పనిచేస్తారో వాళ్ళకి ఇచ్చారు అక్కడ చెప్పే పరిస్థితి ఉంది. అది లీగల్గా లేదనేది మా ప్రధానమైనటువంటి ఆరోపణ. కాబట్టి వెంటనే జిల్లా ఎస్పీ గారు పోలీస్ వ్యవస్థతోటి అక్కడ, తర్వాత జిల్లా కలెక్టర్ గారు సంబంధించిన అధికారులతోటి మరి స్థానిక అధికారులతోటి ఆర్డీఓ ఎంఆర్ఓ తోటి వెంటనే విచారణ చేపట్టాలి. ఒకళ్ళు విచారణ చేపట్టకపోతే తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి మరి రాష్ట్ర మరి రెవెన్యూ శాఖ అధికారుల దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. అప్పుడు కూడా మీరు న్యాయం చేయకపోతే తప్పకుండా ఈ ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారికి గారు కానీ ఇవన్నీ ఇచ్చినటువంటి మరి పత్రాలు రిసీవ్డ్ కాపీ మా దగ్గర ఉన్నాయి. తప్పకుండా కోర్టుకు వెళ్ళి బాధితులకు న్యాయం చేయండి. అది లీగల్గా మరి అక్కడ వాళ్ళు అమ్ముకునేటట్టుగా మరి చర్యలు తీసుకోమని తప్పకుండా కోరుతాం. మరి తప్పకుండా మీరు న్యాయం చేయకపోతే ఇక లీగలే మనకు ఉంటుంది. కాబట్టి వెంటనే నీమ్స్ బోరో ఆ వ్యవస్థను మీద మరి కఠినమైన చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలని కూడా పోలీసు వారిని కూడా మేము కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు మరి ఇది తీసుకొని మీరు బుట్టలో పడేస్తే నిజంగా మీరు మీ ఉద్యోగానికి అన్యాయం చేసినట్టు అవుతుంది. రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. పేద ప్రజలు లక్షలాది మరి డబ్బులు ఇచ్చి ఈరోజు గుంటలలో కొనుక్కుంటారు. వాళ్ళకి అన్యాయం జరగొద్దంటే మేము ఒకటే వాస్తవం చెప్తున్నాం, అది పర్మిషన్ అనుమతులు ఉండి వాళ్ళు లీగల్గా అమ్ముకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేవు. కానీ వాళ్ళు పేపర్ ఇవ్వడం లేదు, వాళ్ళ సంజాయిషి ఇవ్వడం లేదు. కాబట్టి నిన్న వాళ్ళ తప్పున్నది కాబట్టి నిన్న ఆ హోల్డింగ్లన్నీ కూడా తీసేసిర్రు. కాబట్టి దయచేసి ఈ నీమ్స్ బోరో రియల్ ఎస్టేట్ సంస్థ చేస్తున్నటువంటి ఆగడాలను ఆపాలి. తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, కఠినమైన చర్య తీసుకొని బాధితులకు న్యాయం చేసి ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ అధికారిక మరి అనుమతితో జరగాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.